ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒకసారి సాయినాథుడు కాకా మహాజని నుండి 15 రూపాయలు దక్షిణగా అడిగి తీసుకుని ఇలా తెలిపారు. నేను కారణరహితంగా ఎవరి నుండి రూపాయి కూడా తీసుకోను. మసీదు మాయికి ఎవరైతే రుణపడి ఉంటారో వారిని మాత్రమే దక్షిణ ఇమ్మని అడిగి పుచ్చుకుంటాను. రైతు భూమిలో విత్తనాలు వేసి పైరు పంటలు అనుభవిస్తున్నట్లుగా పూర్వజన్మలో మానవుడు చేసిన దాన ధర్మాల వలన ఈ జన్మలో సంపన్నుడవుతున్నాడు. చేసిన దాన ధర్మాలు ఎన్నటికీ వ్యర్థం కావు. దాన ధర్మాల వలన అనంత ఫలితం సమకూరటమే కాక ధనమే పరమావధి అనే పిసిరిగొట్టుతనాన్ని సడలించి దురాశను వదిలిస్తుంది. త్యాగికి ఇహమున కీర్తి, పరమున మోక్షం లభిస్తుంది. ఇలా బాబా హితవు మాటలు విని కాకా పులకించాడు. గణపతిరావు బోడాస్ అనే వ్యక్తి రంగస్థల నటుడు. అతను ఒకసారి బాబాను దర్శించినప్పుడు అతని నుండి బాబా దక్షిణ స్వీకరించి ఆశీర్వదించారు. ఇది జరిగిన తర్వాత ఆ భక్తుడు జీవితాంతం ఏ లోటు లేకుండా జీవించాడు. అతని ఇంట అష్టలక్ష్ములు కొలువున్నారు. బాబా స్వీకరించే దక్షిణాలకు పరమార్థం వేరు. దక్షిణ అనగా శిష్యుడు గురువుకు ఇచ్చే కానుక. సద్గురువు ఎల్లవేళలా శిష్యుని మేలు కోరుతారు. గురువుకి కేవలం దక్షిణ చెల్లించడం వలన మోక్షం లభించదు. మనలో ఏవైనా దుర్గుణాలు ఉంటే అవి రూపు మాసిపోవాలి, సుగుణాలు పెరగాలి. దక్షిణగా డబ్బునే కాక మనుషుల మనసుల్లో ఉన్న దుర్గుణాలను కూడా బాబా స్వీకరించి వారిని తరింపజేశారు. ఒకసారి బాబా పీకే నార్కే అనే వ్యక్తిని 15 రూపాయలు దక్షిణ అడిగారు. అందుకు ఆ భక్తుడు తన దగ్గర చిల్లి గవ్వైనా లేదన్నాడు. దానికి బాబా, నీవు ధనం లేని వాడివని నాకు తెలియంది కాదు. నీవు యోగ వాసిష్టం చదువుతున్నావు. అది ఉత్తమమైన పరమ పవిత్ర గ్రంథం. నీవా గ్రంథంలోని విషయాలు బాగా అర్థం చేసుకుని మననం చేస్తూ నీ అనుభవంలో పదిలంగా ఉంచుకోవడమే నాకు నీవిచ్చే దక్షిణ అని వివరించారు. మరొకసారి ఒక పేదరాలిని 6 రూపాయలు దక్షిణగా ఇమ్మని అడిగారు బాబా. సాయిలాంటి పరమపురుషుడు 6 రూపాయలు అడిగితే ఇవ్వలేని పేదరాలినని ఆమె లోలోన మిక్కిలి బాధపడింది. ఆ సమయంలో ఆమె భర్త కూడా అక్కడే ఉన్నాడు. అతను భార్యతో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలను 6 రూపాయలను బాబాకు సమర్పించి నీ హృదయ మందిరంలో పరిశుద్ధంగా ఉంచుకోమని తెలిపాడు. ఇది ఆమెకు మాత్రమే కాదు, మన అందరికీ పూజా మందిరంలో వెలసిన సాయి పరమాత్మ అడుగుతున్నట్లుగా భావించి చెల్లించవలసిన బాధ్యత మనపై ఉన్నదని భావించాలి. 10 సంవత్సరాల పాటు బాబా దక్షిణల రూపంలో ద్రవ్యాన్ని పోగు చేసినా ఆ పైకం ఏనాటికానాడు పేదలకు పంచిపెట్టారు. బాబాకు దక్షిణల రూపంలో వేల సంఖ్యలో వచ్చిన మహాసమాధి నాటికి 7 రూపాయలు మాత్రమే మిగిలి ఉన్నాయి. సాయిబాబా దక్షిణలు తీసుకునే పద్ధతి కొన్ని సమయాల్లో విచిత్రంగా ఉండేది. అది మన ఊహ కందని విషయం. మన మేలుకోరి ఆ మహనీయుడు ఆ విధంగా చేసిన గొప్ప కార్యం. ఓం సాయినాథాయ నమః.